ఇల్లు లేని పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా జూన్ 2వ తేదీన మండల స్థాయి కార్యాలయాల వద్ద ధర్నాలకు పిలుపునిచ్చారు. ఈ ఆందోళనకు సంబంధించిన వివరాలను సిపిఐ నగర కార్యదర్శి మాల్యాద్రి మీడియాకు వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గ్రామీణ ప్రాంతాల పేదలకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇళ్ల నిర్మాణం కోసం 5 లక్షల రుణాలు మంజూరు చేయాలని సూచించారు. ఇళ్ల స్థలాల సాధన కోసం జూన్ 2వ తేదీన జరిగే ఆందోళనలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
సంఘ జాగ్రత్త కింద పోయిందిగా ఇల్లు అన్ని.
వాస్తవంగా అయితే అదేగా విషయంగా ఈ నీలేదని చెబుతున్నాగా ప్రకాష్.
అజయ్ గారిని కాదు, మాల్యాద్రి.
రాష్ట్ర వ్యాప్త ధర్నాలను 2 సెంట్ల స్థలం కోసం జరగబోతున్న రాష్ట్ర వ్యాప్త ధర్నాలను అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పట్టణాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు జయప్రదం చేయండి. జూన్ 2 జరగబోతున్న రాష్ట్ర వ్యాప్త ధర్నాలను, రాష్ట్ర వ్యాప్త ధర్నాలను సిపిఐ ఆధ్వర్యంలో జరగబోతున్న రాష్ట్ర
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2వ తారీఖున మరి తాలూకాల దగ్గర ధర్నా కార్యక్రమాన్ని పిలిపివ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మరి పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని నినాదంతో సిపిఐ ఆధ్వర్యంలో జరిగే మరి ధర్నా కార్యక్రమంలో భాగంగా రేపు జూన్ 2వ తారీఖున మన తాలూకా దగ్గర ఇక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఎవరైతే ఈ నగరంలోని పేదలందరూ కూడా మరి వచ్చి పాల్గొనాలని కోరుతా ఉన్నాం. వాస్తవంగా ఇప్పటికే నగరంలోని అనేక డివిజన్లో నగరంలో 2 సెంట్లు ఇవ్వాలని, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని వినతి పత్రాలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే అప్లికేషన్లు కూడా పూర్తి చేసినవన్నీ కూడా ఇప్పటికే సచివాలయాలు ఇచ్చాం. సచివాలయాల అనంతరం మరి తాలూకా కార్యాలయంలో కూడా ఇచ్చాం. అట్లాగే నగరపాలక సంస్థ కమిషనర్ గారికి కూడా అందజేయడం జరిగింది. ఇంకా మరి ఇప్పుడు కొత్తగా రేపు జూన్ 2వ తారీఖున మరి తాలూకా గారు కూడా ఇవ్వాలని కూడా పిలుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు అప్లికేషన్ రాసిన వాళ్ళందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, సొంత ఇంటి కల నెరవేర్చుకున్న దానికోసం అందరూ కూడా వచ్చి పాల్గొనాలని కోరుతా ఉన్నాం. వాస్తవంగా మరి గత ప్రభుత్వంలో కూడా సిపిఐగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు స్థలం మరి ఇచ్చిన క్రమంలో గుంటల్లో చెరువుల్లో ఇచ్చిన పరిస్థితిలో అది సరైనది కాదని 2 సెంట్లు పట్టణాల్లో ఇవ్వాలని, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పాం. సిపిఐగా పోరాటం కొనసాగించాం. అలాగే ఈ మధ్యలో ఎలక్షన్ రావటం, కోవటమే ప్రభుత్వం మరి 2 సెంట్లు ఇస్తామని పట్టణాల్లో, పల్లెల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పారు. నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ మరి 2 సంవత్సరాలు అయింది. ఇసుక, కంకర, గ్రావెల్ ఇవన్నీ కూడా ఇనుము రేట్లని పెరిగినాయి కాబట్టి 5 లక్షలతోటి నిర్మాణం చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా ప్రభుత్వం వచ్చి మరి సంవత్సరం దగ్గర దగ్గర అవుతా ఉంది. మరి ఏదైతే హామీ ఇచ్చారో ఈ ఇళ్లకు సంబంధించి నెరవేర్చిన పరిస్థితిలో వాళ్ళందరికీ కూడా, పేదలందరికీ, అర్హులైన కూడా మరి 2 సెంట్లు మరి నగరంలో కట్టించి ఇచ్చే వరకు కూడా సిపిఐగా పోరాటాన్ని కొనసాగిస్తామని, అట్లాగే దాంట్లో భాగంగా ఎవరైతే మరి పేదలు ఇప్పటివరకు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా రేపు 2వ తారీఖున మరి తాలూకా దగ్గర జరిగే ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను.